హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి అసలైన నెల్లూరు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు అనేక రకాల ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి కుక్ చేసేస్తున్నారు. అదే నెల్లూరు చేపల పులుసు అని చెప్తున్నారు. కానీ అసలు నెల్లూరు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకుంటారనేది కరెక్ట్ ఫార్మేట్ చూద్దామండి. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి మనము ఏ గిన్నెలో అయితే వండుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి చేప ముక్కల్ని తీసుకోవాలండి. అలాగే ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ పసుపుని తీసుకోవాలి. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల కారం తీసుకోవాలండి. నాన్ వెజ్లోకి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదా మీ రుచికి సరిపడా కారంని తీసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా తగినంత తీసుకోవాలండి, మీ రుచికి సరిపడా. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలకి అన్నిటికీ ఉప్పు కారం అనేది ఈక్వల్గా పట్టేలాగా మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుని ముక్కలకు బాగా పట్టేలాగా మొత్తం ఈక్వల్గా కలుపుకోవాలండి. ఆయిల్ వేశాక ముక్కలకు ఆయిల్ మొత్తం పూర్తిగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. 1 కేజీ చేపలకు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. ఇది నానబెట్టుకుని గుజ్జు తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని యాడ్ చేస్తున్నానండి. ఈ వీటి ముక్కలని పెద్ద సైజులో కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా తొక్కతో సహా కట్ చేసుకోవాలండి. లేదంటే గుజ్జు మొత్తం కూరలో కలిసిపోతుందండి. ఇలా తొక్కతో సహా వేసినట్లయితే మనకి ఏ ముక్కకు ఆ ముక్క ఉండి ఫ్లేవర్ మంచిగా కూరలో పడుతుంది, టేస్ట్ అనేది. అలాగే మనం తినేటప్పుడు తొక్క తీసి పక్కన పెట్టుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన టమాటాలు 2 మీడియం సైజు తీసుకున్నానండి. వాటిని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలండి ఈ విధంగా. దీని తరువాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి మొత్తం పిండుకోవాలండి. ఈ విధంగా మొత్తం చింతపండు కలుపుకోవాలి.
చింతపండు రసం వేశాక కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. ముక్క మునిగేలాగా ఈ విధంగా కొంచెం నీటిని కలుపుకోవాలి. అలాగే గరిటెతో దీన్ని కొద్దిగా సరి చేసుకోవాలండి, ఈక్వల్గా కలిసేలాగా. ఎక్కువగా కలిపితే చేప ముక్క అనేది విడిపోతుందండి, అందుకే మెల్లగా సరి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కూరని ఉడికించుకోవాలండి కొంతసేపు. అలాగే ఇప్పుడు మనకి బబుల్స్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా వచ్చినప్పుడు మనం కర్రీని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ వేసుకోవాలి. ఇలా వస్తుందండి, మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా గ్రేవీని మెల్లగా కూరలోనికి సర్వ్ చేసుకోవాలి నెమ్మదిగా. కూర ఉడికిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీరని మనం చల్లుకోవాలండి కర్రీలోకి. ఇది కూర అనేది బాగా మాడితే కనుక అడుగంటితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అంటే గ్రేవీ అనేది తిక్కుగా వస్తే టేస్ట్ బాగుంటుంది. అసలైన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.